Welcome to Madhava Ambati YouTube channel. O G O G review మన ప్రేక్షకుల కోసం తీసుకొచ్చేసాను. They call him O G review, Pawan Mark blood bath. అంతకంటే ముందుగా మాధవ అంబటి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాలు తెలుసుకుంటారు. మన వీడియోస్ని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయంలోకి వెళ్తే పవన్ కళ్యాణ్ హీరోగా సుజిత్ దర్శకత్వం రూపొందిన తాజా చిత్రం ఓజీ. డివివి ఎంటర్టైన్మెంట్ బ్యానర్ మీద దానయ్య నిర్మి నిర్మాతగా ఈ సినిమాను అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. ఇంకా తదుపరి ప్రశ్నలు, ఓజీ సినిమాలో పవన్ కళ్యాణ్ పాత్ర ఎలా ఉంది? ఓజీ సినిమాలో సత్యదాదా పాత్ర ఎవరు పోషించారు? ఓజీ సినిమాలో ఇమ్రాన్ హాష్మి పాత్ర ఏమిటి? ఓజీ సినిమా కథ ఏ నేపథ్యంలో నడుస్తుంది అనే విషయాలు తెలుసుకుందాం. పవన్ కళ్యాణ్ కెరీర్లోనే అత్యధిక ప్రీ రిలీజ్ బిజినెస్ జరుగుతున్న ఈ సినిమా నిజానికి అనౌన్స్ చేసిన నాటి నుంచి అంచనాలు భారీగా ఉన్నాయి. ఆ అంచనాలు మరింత పెంచే విధంగా ఈ సినిమా ప్రమోషన్ కంటెంట్ అయితే ఉంది. దానికి తోడు ఈ సినిమా ఈవెంట్కి పవన్ కళ్యాణ్ హాజరై చేసిన హడావిడితో ఒకసారిగా ఈ సినిమా ఎలా ఉంటుందో అని ప్రేక్షకులు చూడాలని ఆసక్తి కలిగింది. అయితే ఈ సినిమా ఇరవై ఐదో తేదీ రిలీజ్ అవుతున్న నేపథ్యంలో ఒకరోజు ముందుగానే ప్రీమియర్స్ ప్రదర్శించారు. మరి ఈ సినిమా ఎలా ఉంది, ప్రేక్షకులు ఎంతవరకు ఆకట్టుకుంది అనేది ఇప్పుడు మనం రివ్యూలో చూద్దాం. కథ: పంతొమ్మిది వందల ఎనభైలో సత్యదాదా అంటే ప్రకాష్ రాజ్ బొంబాయిలో ఒక పోర్ట్ నడుపుతూ ఉంటాడు. అయితే ఆ పోర్ట్లో ఒక ఆర్డీఎక్స్ కంటైనర్ మిస్ అయిందన్న నేపథ్యంలో ఒకప్పుడు సత్యదాదా పార్ట్నర్ కొడుకు ఓమి రంగంలోకి దిగి సత్య కుమారుణ్ణి చంపేస్తాడు. అయితే అప్పటికే సత్యదాదాకి దూరమై అజ్ఞాతంలో తన భార్య కన్మణి ప్రియాంక మోహన్తో ఓజస్ గంభీర్ పవన్ కళ్యాణ్ రహస్య జీవితం గడుపుతూ ఉంటాడు. అయితే సత్యదాదా కుటుంబానికి ఓజస్ గంభీర ఎందుకు దూరమయ్యాడు? సత్యదాదా కుటుంబానికి ఆపద ఎదురైన నేపథ్యంలో తిరిగి వస్తానన్న ఓజీ తిరిగి వచ్చాడా? ఏమి కం ఓమి కంటైనర్లో అసలేముంది? ఇలాంటి విషయాలు తెలియాలంటే సినిమాని బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే. విశ్లేషణ: పవన్ కళ్యాణ్ ఓజీ అనే సినిమా ప్రకటన వచ్చినప్పటి నుంచి ఈ సినిమా మీద భారీ అంచనాలు ఉన్నాయి. దానికి తోడు హంగ్రీ చీతా అంటూ తమన్ ఇచ్చిన సంగీతం సినిమా మీద ఉన్న అంచనాలను రెట్టింపు చేసేసింది. అయితే సినిమా మొదలైన తర్వాత ఇది రొటీన్ ఫార్ములానే రాసుకున్న కథ అనే విషయం కొద్దిసేపటికి అర్థమైపోతుంది. కానీ పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ కోసం రాసుకున్న ఎలివేషన్స్ బాగా వర్కౌట్ అయ్యాయి. ఆ ఎలివేషన్స్కి తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ తోడవడంతో పవన్ కళ్యాణ్ అభిమానులను కొన్నేళ్లుగా ఆకలి తీరిపోయే ఫీలింగ్ కలిగిస్తుంది ఈ సినిమా. నిజానికి ఒక గ్యాంగ్స్టర్ అనుకోకుండా గ్యాంగ్స్టర్కి దూరమై గ్యాంగ్కి దూరమై మళ్ళీ తిరిగి రావాల్సిన పరిస్థితి ఏర్పడితే వచ్చిన తర్వాత ఎలాంటి పరిస్థితులు ఉంటాయనే లైన్తో ఎన్నో సినిమాలు వచ్చాయి. అంత ఎందుకు పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన పంజా సినిమా కూడా దాదాపు అదే లైన్లో రూపొందింది. ఈ సినిమా కూడా దాదాపు అలానే అనిపిస్తుంది. కానీ కేవలం పవన్ కళ్యాణ్ ఎలివేషన్తోనే చాలా సీన్స్ పడ్డాయి పండాయి. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ అంతా కూడా పవన్ కళ్యాణ్ తిరిగి ఎప్పుడు వస్తాడంటూ ఎదురు చూపులతోనే సాగుతూ పోతుంది. అయితే ఒకసారి వచ్చాక ఇంటర్వెల్ బ్యాక్ మాత్రం ఒకసారిగా మైండ్ బ్లాక్ అయ్యేలా ఉంది. ఇక సెకండ్ హాఫ్ మొదలయ్యాక కథ ఊహకు అందేలాగా రాసుకున్నాడు డైరెక్టర్. సెకండ్ హాఫ్ మాత్రం ఫస్ట్ హాఫ్ ఇచ్చినంత కిక్ ఇవ్వకపోయింది. నిజానికి ఇది ఫ్యాన్స్కి మాత్రమే కిక్ ఇచ్చేలాగా దర్శకుడు రాసుకున్న సినిమా అని కూడా చెప్పవచ్చు. అయితే ఫ్యాన్స్కి కిక్ ఇచ్చే విషయంలో పెట్టిన శ్రద్ధ ఎందుకో కథ మీద కానీ ఎమోషన్స్ మీద కానీ పెట్టలేదనిపిస్తుంది. అలాగే కథలో ఎన్నో ప్రదేశాలు, ఎంతోమంది మనుషులు వస్తూ పోతూ ఉంటారు. అది చాలా వరకు కన్ఫ్యూజన్గా అనిపిస్తుంది. నటుల విషయానికి వస్తే ఇది Pawan Kalyan pure pure one man show. Fans కోసం సుజిత్ చెప్పినట్టు చేస్తూ వారికి ఫుల్ మీల్స్ కాదు అంతకు మించి అనేలా పవన్ తన నట విశ్వరూపాన్ని చూపించాడు. ప్రియాంక మోహన్ చిన్న పాత్ర చిన్నదే ఉన్నంతలో మెప్పించింది. శ్రియారెడ్డి, అర్జున్ దాస్ పవర్ఫుల్ క్యారెక్టర్స్ పోషించారు. ఇమ్రాన్ హష్మీ కూడా పవన్కి ధీటుగా నిలబడే ప్రయత్నం చేసి కొంతవరకు సక్సెస్ అయ్యాడు. మిగతా నటీనటుల గురించి చెప్పాలంటే ఆ లిస్ట్ చాలా పెద్దదే. అందరూ ఉన్నంతలో పర్వాలేదనిపించారు. ఇక ఈ సినిమా టెక్నికల్ టెక్నికల్ విషయాల గురించి మాట్లాడాలంటే ఈ సినిమా కథ, కథనం విషయంలో కాస్త వీక్ అనే ఫీలింగ్ కలిగిన టెక్నికల్ విషయాలు మాత్రం టాప్ నాచ్గా ఉన్నాయి. ఎక్కువగా ఎలివేషన్స్ మీదే ఫోకస్ చేసిన క్రమంలో తమన్ గట్టిగానే డ్యూటీ చేశాడు. సినిమాటోగ్రఫీ కూడా చాలా బాగుంది. నిజానికి ఈ సినిమాకి చాలా విఎఫ్ఎక్స్ వర్క్స్ ఉంది. కానీ అది ప్రేక్షకులకు విఎఫ్ఎక్స్ అని అనిపించకుండా ఫైన్ ట్యూన్ చేయడంతో సుజిత్ అండ్ టీం పడిన కష్టం కనిపిస్తుంది. కథ అంతా ఎనభైలో జరుగుతుంది కాబట్టి ఆర్ట్ డిపార్ట్మెంట్ కష్టం కూడా దాదాపు చాలా ఫ్రేమ్లో కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ కాస్ట్యూమ్స్ కూడా చాలా సెట్ అయ్యేలా ఉన్నాయి. మిగతా విలువలు మాత్రం అద్భుతం. దానయ్య ఖర్చు పెట్టిన కోట్లన్నీ తెర మీద అద్భుతంగా కనిపించాయి. ఫైనల్లీ ఈ ఓజీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఆ ఏళ్ళ చాలా ఏళ్ల తర్వాత ఆకలి తీర్చిన ఫుల్ మీల్స్. కామన్ ఆడియన్స్కి gangster drama with Pawan mark blood bath. ఇది విషయం. Pawan Kalyan subscribe Pawan Kalyan O G cinema review ఇది మన ప్రేక్షకులకు అందించడానికే చాలా కష్టపడ్డాను చెప్పడానికి. Thank you very much. Please like, share, subscribe Madhava Ambati YouTube channel. Thank you very much.